ఎందుకంటే వాళ్ళు ఇస్తా అన్నటువంటి సూపర్ 6 వాగ్దానాలు చూడండి ఒకసారి. సూపర్ 6లో నీకు 15,000, నీకు 15,000 ఒకటి స్కీమ్ తల్లికి వందనం. 2 నీకు 18,000, నీకు 18,000 ఆడబిడ్డ నిధి. 3 నీకు 20,000, నీకు 20,000 ప్రతి రైతన్నకు అన్నదాత సుఖీభవ. 4 నీకు 36,000, నీకు 36,000 నిరుద్యోగ వృత్తి నెలకు 3,000 చొప్పున. 5 ఉచిత బస్సు ఎక్కడికైనా ప్రయాణం చేయండి. 6 ఏదైతే 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా. వీటిలో మీరు చూస్తే ఈ 13.5 కాలంలో అంటే మొట్టమొదటి ఏడాది మీరు చూస్తే 15,000 ప్లేస్లో గుండు సున్నా. రెండో ఏడాది ఆ 15,000 ప్లస్ 15,000 కలిపి 30,000 రూపాయలు రాష్ట్ర ప్రజలకి ఏదైతే అమ్మఒడి అంటే తల్లికి వందనం కింద వీళ్ళు అందించాలి. కానీ మీరు చూస్తే ఈ 30 లక్షల మంది కోత విధించడంతో పాటు 15,000 ప్లేస్లో 13,000 ఇచ్చారు. అది కూడా అందరూ 13,000 ఇచ్చారని అనుకున్నారు ఇప్పుడు దాకా. ఇంకా దీంట్లోనే సూపర్ మోసం అనేది ఉంది అనేది ఇప్పుడు పాపం ప్రతి ఇంట్లో ఉన్నటువంటి తల్లులు గ్రహించారు. ఇక్కడ చూస్తే నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 పోయింది. పోయి నీకు 13,000, నీకు 8,850, నీకు 8,600, నీకు 9,775, నీకు 10,600, నీకు 9,312, నీకు 9,000. ఇంకో చోట చూస్తే నీకు 0, మీకు డబ్బులేమో అకౌంట్లో పడిపోయినట్టుగా ఇక్కడేమో ఆల్రెడీ పెయిడ్ అని వస్తుంది, అక్కడేమో అకౌంట్లోకి పట్టలేదు. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి. అంటే 13,000 కూడా వేయకుండా వాళ్ళు వస్తున్న మెసేజ్ చూడండి. ప్రియమైనటువంటి సో అండ్ సో ఏదో మీసాల జ్యోత్స్న తల్లికి వందనం పథకంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం వాటా 8,800 రూపాయలు మీ ఖాతాలో జమ చేయడం అయింది. కేంద్ర ప్రభుత్వం వాటా త్వరలో జమ చేయబడుతుంది. బ్యాంక్ పేరు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఖాతా నెంబర్ సో అండ్ సో, గ్రామ వార్డు సచివాలయం శాఖ, గవర్నమెంట్ ఏపీ. 8,800 అంటే 15,000 పోయింది, 13,000 పోయింది, 8,800, 9,000, ఇంకొంతమందికి అయితే గుండు సున్నా. నిన్నైతే ఆల్రెడీ స్కూళ్ళు అక్కడ కాలేజీ ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఒక్కళ్ళు కూడా పడలేదని చెప్పి నిన్న ధర్నా చేసినటువంటి పరిస్థితి అనకాపల్లిలో.